ఈరోజు డాక్టర్ రంజిత్ రెడ్డిని ఆశీర్వదించి గెలిపించడానికి వేలాది మంది మీరు ఇక్కడికి వచ్చిండ్రు. మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వచ్చి మనకేమన్నా ఇస్తాడేమో అని నేను అనుకున్నా. కానీ గత పదేండ్ల నుంచి ఇచ్చినట్టుగానే ఈసారి కూడా మోడీ గారు గాడిద గుడ్డే మనకిచ్చిపోయిండు. ఇవాళ విశ్వేశ్వరరెడ్డి ఆయన కొండ అనుకుంటుండు, మా కార్యకర్తల సంగతి తెలియదు. మేము అండగా ఉంటే కొండైనా బండైనా మా కార్యకర్తలు బద్దలు కొడతారు. ఆయన కార్యకర్తలు ప్రజలు పోతే అపాయింట్మెంట్ తీసుకొని రావాలంటుండంట. అపాయింట్మెంట్ ఏమన్నా నీ దగ్గర వ్యాపారం చేయనీకి వచ్చిండ్రా, లేకపోతే నీ దవాఖాన్లు ఏమన్నా దుడ్లు తక్కువ చేయమని వచ్చిండ్రా? నీకు ఓట్లు వేసినందుకు వాళ్ళకి సమస్య ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి కలుస్తారు. విశ్వేశ్వరరెడ్డి కలవాలి, శాతనైతే సాయం చేయాలి, నీ దవాఖాన్లు ఏమన్నా ఉంటే ఫీజులు తగ్గించాలి. అందుకే ఇవాళ విశ్వేశ్వరరెడ్డి రాజకీయాన్ని కూడా ఒక వ్యాపారం లాగా చూస్తున్నాడు, లాభసాటి వ్యవహారంగా చూస్తున్నాడు. ఎంత పెట్టుబడి పెట్టినా ఎంత లాభం వచ్చిందని చూస్తున్నాడు. అట్లాంటి వాళ్లకు రాజకీయం కుదరదు. ప్రజా జీవితానికి విశ్వేశ్వరరెడ్డి గారు ఉపయోగం లేదు. నీ దగ్గర ఎట్లాగూ వేల కోట్లు ఉన్నాయి, మీ మోడీని అడిగి ఉత్తరప్రదేశ్లోనో బీహార్లోనో రాజస్థాన్లోనో రాజ్యసభ తెచ్చుకో విశ్వేశ్వరరెడ్డి, ఇక్కడ నీకు ప్రజలు ఓట్లు వెయ్యరు. ఐదేళ్ళు నిన్ను గెలిపిస్తే ఐదు పైసలు కూడా ఈ చేవెళ్ళకు తీసుకురాలి. इस बार चेवेल्ला से रंजीत रेड्डी साहब को एक लाख के ऊपर कम से कम एक लाख मेजॉरिटी देके डॉक्टर रंजीत रेड्डी को इस चुनाव में जिताना है.